నమస్కారం, JP News కు స్వాగతం.
అందరికీ నమస్కారం. నేను మీ వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని మాట్లాడుతున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేశాను. మీకు ఎల్లవేళలా అండగా ఉంటూ సేవ చేసే భాగ్యం కలిగించాలని కోరుకుంటున్నాను. మే పదమూడున ఫ్యాన్ గుర్తుపై ఓటేసి నన్ను, జగనన్ను ఆశీర్వదించండి. మీకు సేవ చేసే భాగ్యం కల్పించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రజల మద్దతుతో ఈ ఐదు సంవత్సరాలు ఎలాంటి పక్షపాతం, అవినీతికి తావు లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలా మన ప్రభుత్వం అడుగులు వేసింది. మీ సహకారం ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ఆశీర్వాదం కోసం త్వరలో మీ ముందుకు వస్తున్నానని తెలియజేసుకుంటూ మీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి.
నుంచి ఎమ్మెల్యేగా నిలబడతా ఉన్న రామ్ నా పక్కనే ఉన్నాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు రామ్ మీద ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా వేడుకుంటా ఉన్నాను. మంచివాడు, సౌమ్యుడు, నాకు మంచి స్నేహితుడు కూడా. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు రాంపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా.